సంపాదించిన డబ్బు సంచులతో ఇవాళ గజ్వేల్ ప్రజల ఆత్మగౌరవాన్ని కోరుకునే ప్రయత్నం చేసిండు. పేపర్ దృష్టిలో, టీవీ దృష్టిలో సక్సెస్ అయింది, కానీ ఎల్లవెల్లలా సక్సెస్ కాలేడు, ఎల్లవెల్లలా సక్సెస్ కాలేడు. నేను మీ అందరికీ వినమ్రంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. నేను 20 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, కానీ రెండు సూచనలు చేస్తున్నా. ఒకటో సూచన, మన పార్టీ సరే ఎన్నిసార్లు కొట్టాడినా ఎన్ని ఓట్లు వచ్చినా నేను దాని గురించి జోలికి పోతలేను. కానీ అంతిమంగా ఒక రాజకీయ పార్టీ ఎదిగిందా లేదా అనడానికి ట్రై గెలుపు మాత్రమే, గెలుపు మాత్రమే, దానికంటే వేరే లేదు. ఒక వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి ఒక సర్పంచి, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, ఒక మున్సిపల్ చైర్మన్, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, గది మాత్రమే గిట్రాయి. మనం కొట్లాడినైతే కొట్లాడుతున్నాం, కండమైతే కప్పుకున్నాం, ఇంటి మీద జెండా అయితే పాతుకున్నాం, కానీ ఎన్నడూ గెలవలేం అనే పరిస్థితి రాకూడదు. మీకు తెలుసు, kcr అన్న మాట మీకు ఐడియా ఉండాలి. దుబ్బాక ఎన్నికల కన్నా ముందు గిక్కడెక్కడిదే బీజేపీ, గిక్కడెక్కడిది బీజేపీ, గిక్కడెక్కడ మొలకెత్తుతుంది బీజేపీ అని చెప్పినటువంటి కేసీఆర్కి దుబ్బాక చవి చూపించింది, దుబ్బాక చవి చూపించింది. సరే, ఇవాళ మళ్ళీ ఓడిపోవచ్చు, ఇవాళ మళ్ళీ ఓడిపోవచ్చు, కానీ ఎక్కడో కాడ నేను మీకు ఈ పాత కొత్త మీరే చెప్తుండే, అన్న మేము మీటింగ్ పెడితే 10 మంది వచ్చేది, కానీ మీరు వచ్చిన తర్వాత మీటింగ్ పెడితే 100 మంది వచ్చారు. నేను ఆ రోజు చెప్పిన అన్సీన్ సపోర్ట్, అన్సీన్ సపోర్ట్, కనపడని సపోర్ట్ చాలా ఉంటుంది అని, అనేక మంది వచ్చి ఇక్కడ పనిచేసిపోతారని చెప్పిన. ఇవాళ మీకు గ్రామాలకు పోయినప్పుడు అది తెలిసింది. పాత కార్యకర్తలు నాయకులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఎవరైతే ఉప్పొంగుకుంటూ వచ్చిండ్రో, ఒక ఉప్పెన్లాగా వచ్చిండ్రో వాళ్ళందరినీ కూడా పేరు రాసుకోండి, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోండి, వాళ్ళ ఇళ్ళలోకి పోండి. ఒకవేళ వాళ్ళు పెద్దోళ్ళు అయితే అన్నా నువ్వు రావే, నీకే నాయకత్వం అప్పచెప్తాను రా అని చెప్పండి. అట్లా బాగుపడుతుంది తప్ప కేవలం మనం ఆ పార్టీ బలంగా లేనినాడు బలమైన నాయకులు రారు, బలమైన నాయకులు రారు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇవాళ బలమైన నాయకులు వచ్చిన తర్వాత వాళ్ళ కింద కూర్చోబెట్టి వీళ్ళంతా నాకెక్కడ ఇబ్బంది అవుతున్నటువంటి భావన కనుకుంటే ఎన్నటికీ పార్టీ ఎదగదు, ఎన్నటికీ పార్టీ ఎదగదు. ఆ పార్టీ ఎదిగితే నీ గౌరవం పెరుగుతుంది. నువ్వు పాత కార్యకర్తగా నాయకుడుగా ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకో, వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు, వాళ్ళు మీ కండువా కప్పుకుంటారు, వాళ్ళు మీ జెండా ఎత్తుకుంటున్నారు. ఇవాళ సురేష్ గౌడ్, ఇవాళ రామరెడ్డి గారు, భాస్కర్ గారు, మా చేసిన భారత్ మాతకి జై అంటారు, గుర్తుపెట్టుకోండి. భారత్ మాత అంటే అర్థమైందంటే ఒక జైల్లోకి పోయిందని మీరు అంటున్నారు కేసులు అవుతాయని. ఎస్, కేసులు అయితాయా? మీ ఊర్లో నీ సర్పంచ్ ఉంటే కేసులు అయితాయా? నీ ఊర్లో నీ ఎంపీపీ ఉంటే కేసులు అయితాయా? నీ మున్సిపల్ చైర్మన్ ఉంటే కేసులు అయితాయా? నీ ఎమ్మెల్యే ఉంటే చెప్పండి. ఎన్నాళ్ళని చెప్పి మనం 10 మందిమే పోయి జెండా పట్టుకొని, మనం 10 మంది పోయి గొడవ చేసుకొని మనం ఇదే జైళ్ళలో మగ్గే పరిస్థితి తెచ్చుకుందామా? మనం కూడా ఇంకొకరిని ఇడిపించే స్థాయికి ఎదుగుదామనేది మీరు గుర్తుపెట్టుకోండి.